కంద ఉడకబెట్టేసానండి. కోడి గుడ్లు ఇవి ఉడకబెట్టేసా. ఎండ్రాయిలు మీకు ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అందరం తింటాం. అర్థమైందా? మూడు కలిపి కంద, కోడిగుడ్లు, ఎండ్రాయిలు పులుసు. పాతకాలం ట్రెడిషనల్. మేమైతే ఎప్పుడు కొత్త కాలంలో కూడా వండుకుంటాం. ఒకే ఒక ఉల్లిపాయ మిక్సీ చేసేసి ఎర్రగా వేపేసాను. కోడిగుడ్లు వలవాలి, రొయ్యలు కడగాలి, కంద వేసేస్తే పులుసు. చిన్న పని, కాస్త ప్రొసీజర్ ఎక్కువ, తొందరగానే అయిపోద్ది. ఆల్రెడీ చింతపండు నానబెట్టేసాను. వేళ మా అమ్మగారు తినరు, ఆమెకి ఎన్వి కలపకుండా కొంచెం తీసేసి కోడిగుడ్లు ఎండ్రాయిలు వేరేగా వేపి కలుపుతా. ఎలా తినేవాళ్ళకి అలాగే. మా అమ్మగారు కూడా చాలా ఇష్టం ఈ కూర అంటే, అందుకని ఆమె ఎన్వి తినరు కాబట్టి కొంచెం పులుసు తీసేసామనుకోండి, ఆవిడని సాటిస్ఫై చేసినట్టుగా ఉంటుంది. ఇందులో ఇంకా నేను ఏమీ వేయలేదండి. ఎవరి రుచికి వాళ్ళకి సరిపడినంత ఉప్పు, కారం, కొత్త కారం కదా, ఎర్ర గబ్బలే ఉంది, కాస్త పసుపు. ఇవన్నీ వేసాక కలిపి ఎవరికి ఇష్టమైతే వాళ్ళండి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి మాత్రం వేస్తాను, మిగతా ఏం వేసుకోక్కర్లా. కంద చిన్న చిన్న ముక్కలు చేసేసానండి, ఉడికిందే కాబట్టి ఇవి ఇందులో వేసేద్దాం. ఇవి మరిగేటప్పటికి ఎండ్రాయిలు కోడిగుడ్లు వేయించేసి కలిపేస్తే, ఎన్వి తిన్నాళ్ళకు పక్కన తీసి అవి కలిపేసుకుంటే వెజ్ are non veg రెండు రకాల కూర రెడీ. ఈ లోపల పెనం పెట్టేశానండి. కోడిగుడ్లు వేయించేస్తే కోడిగుడ్లు కూడా ఎర్రగా ఉండాలి వాళ్ళకి. కొంతమంది చక్కగా పని లేకోకుండా అలా వేసేసుకుంటారు. ప్రతిదీ పనే. కాస్త అటు ఇటు అయినా వేపలేదా అని అడుగుతారు. ఈ తంటాలన్నీ ఎండాకాలంలో వీళ్ళకి ఏం తెలుసు? పొయ్యిల దగ్గరికి వెళ్ళి చేయాలంటే వేడి వచ్చేస్తుంది.
ఈ నూనె తీసి కోడిగుడ్లు తీసేస్తాం కదా ఈ నూనెలోంచి, ఈ నూనె తీయక్కర్లేదండి, ఇందులోనే ఎండు రొయ్యలు వేయించేస్తా. ఆ తర్వాత లాస్ట్లో ఒక కుడి కుడికాక అయిపోద్ది. పక్కన చక్కగా ఎర్రగా కంద పులుసు సలా సలా మరిగిపోతుంది. కోడిగుడ్లు కోడిగుడ్లు ఎండ్రాయిలు ఎండ్రాయిలు అనుకున్నట్టుగా ఉంది నాకు. కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కందే కాదు, నేను కూడా అనుకుంటున్నా చాలా రోజులైంది తిని. ఎండ్రాయిలు చాలా బాగున్నాయి, అసలు మట్టి అది లేదు, భలే ఉన్నాయండి. శుభ్రంగా కడిగేసి నూనెలో వేసి వేయించేయడమే. ఈవేళ తెచ్చారు ఫ్రెష్గా, ఇన్నే తెచ్చారు. మనలో మనమాట దొరికితే కనుక ఎండ్రాయిలు అవన్నీ నిల్వ పెట్టుకోవడం అనవసరం అండి. నేనైతే నిల్వ పెట్టను అసలు. ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు తెచ్చుకోవడమే. మన దగ్గర ఉంటే ఏదో రకంగా అయిపోతాయి, అదో భయం. తొందరగా తినలేము, వారాలు వర్జ్యాలు ఎన్ని ఉన్నాయి మార్కెట్లో, ఎప్పుడు పడితే అన్నీ ఎప్పుడు పడితే అప్పుడు దొరికేస్తున్నాయి కదా. కొన్నిటిని నిల్వ పెట్టుకోకుండా ఉంచుకోవడమే మంచిది. పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు ఒక్క స్పూను ధనియాల పొడి వేసుకోవచ్చు, అంతే చాలండి మసాలా. ఇంక ఇందులో ఏం వేసినా బాగోదు, పులుసు కదా. ఇప్పుడు కరెక్ట్గా కన్సిస్టెన్సీ బాగా చిక్కదనం కూడా వచ్చేస్తుంది, ధనియాల పొడి కదా. అమ్మో కంగారు పడి కలిపేస్తానేమో, మళ్ళీ గరిటె మార్చాలి. మా అమ్మగారు చూసారంటే అరుస్తారు. ఇందులో వేరే గరిటె, అందులో వేరే గరిటె. అసలే హడావుడి పడిపోతే గమ్మున కలిపేస్తే మళ్ళీ ఆవిడ తినరు అనవసరంగా పాపం. పులుసు మరిగాక మా అమ్మగారికి కొంచెం తీసేసాను. ఇందులో కోడిగుడ్లు కూరకన్నా వచ్చిందండి. కోడిగుడ్లుని ఎండ్రాయిలు కలిపేసేటప్పటికి ఒక్క ఐదు నిమిషాలు పులుసు మరిగితే అదరహ చాలా బాగుంటుంది. పులుసు బాగా చక్కగా మరిగి దగ్గర పడిందండి. ఎండ్రాయిలు అవన్నీ కూడా ఉడికేసి కిందకి వెళ్ళిపోయినాయి. కోడిగుడ్లు మాత్రం బరువు కదా పాపం పైన అలాగే ఉన్నాయి. ఇంకా ఈ బాగా దగ్గర పడింది కదా, కట్టేసుకోవడమే. వేడివేడి అన్నంలో కానీ చల్లారిన అన్నంలో కూడా ఈ పులుసు బాగుంటుందండి. ఇవన్నీ కొంచెం పాతకాలపు బలమైన వంటలు, ఫ్యాట్ తక్కువ, రుచి ఎక్కువ. చేసుకుంటే హ్యాపీగా ఎనవి తిన్నా అన్న ఆనందంతో ఉంటుంది. జిహ్వకు రుచి, సాటిస్ఫై అవుతాం అన్నమాట ఇటువంటి కూరలు తింటే.